ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మరో రెండు రోజుల్లో సింహరాశిలో పుట్టిన వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ మంచి కోరే చెప్తున్నాను. ఈ భూమండలంలో ఎక్కడున్నా సరే సింహరాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా చూడండి. మరి సింహరాశి వారికి మరో రెండు రోజుల్లో అసలు ఏం జరగబోతుంది, వారి జీవిత భాగస్వామి వలన వీరి యొక్క జీవితంలో ఎలాంటి షాకు గురి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలానే ఈ రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి, అలాగే పాటించవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే మొదటిసారి మన ఛానల్ చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. ఇక వివరాలలోకి వెళితే సింహరాశిలో పుట్టిన వాళ్ళు ఇప్పుడు జాగ్రత్త పడండి. ఎందుకంటే మరో రెండు రోజుల్లో మీ జీవిత భాగస్వామి మీకు జరగబోయే తెలిస్తే ఊహించని విధంగా మీ జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి అని తెలిస్తే ఖచ్చితంగా మీరైతే ఎగిరి గంతేస్తారండి. ఇక ఈ పెను మార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయి. ఇక ఈ మార్పులు సింహరాశి జీవితంలో జరుగుతుందని మీరైతే ఎప్పుడు కూడా ఊహించి ఉండరు కూడా. అసలు సింహరాశి వారి జీవితంలో మరో రెండు రోజుల్లో మీ జీవిత భాగస్వామి కారణంగా ఎటువంటి పెను మార్పు సంభవించబోతున్నాయి, ఇక ఆ పెను మార్పులు ప్రధానమైన కారణమేంటి, అదేవిధంగా ఈ రాశి వారి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే జ్యోతిష్ శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడు గ్రహాలకు రాజు అని పిలుస్తారు. ఈ మార్పులు అనేది మానవ జీవితం ఎంతోగానో ప్రభావితం చేస్తుంది. ఇక ప్రస్తుతం ఈ సింహరాశి వారికి అద్భుతంగా ఉండబోతుంది. లాభస్థానంలో సంచరిస్తున్నాడు. దీనికి కారణంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులలో వెలుగులు అనేవి రాబోతున్నాయి. అది కూడా వారి యొక్క జీవిత భాగస్వామి రూపంలోనే. ఈ సింహరాశికి విపరీతమైన అదృష్టం అనేది వరించబోతుంది. సింహరాశి వారి జీవిత భాగస్వామి కారణంగా పూర్తిగా మీ జాతక చక్రం అనేది పెనుమార్పు చెందబోతుంది. అంతేకాదు, వీరి యొక్క రాశి చక్రంలో సూర్యుడి యొక్క స్థానం అనేది మార్పు చెందడం వల్ల కూడా మీరు సంసార బంధంలో కొన్ని మార్పుల వల్ల శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా మీరు పొందబోతున్నారని చెప్పాలి. దీనికి కారణంగానే ఇక్కడ ఈ రాశి వారి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తన అనేది ఈ సమయంలో మీకు ఒక చిత్ర విచిత్రమైన మార్పు కలిగించబోతుంది. మీకు మాత్రం మీ జీవిత భాగస్వామి మేలు చేస్తుంది అని మీరు మొదట అనుకోవచ్చు. ఎందుకు వీళ్ళు మాకు ఈ విధంగా చెప్తున్నారు అని, ఎందుకు ఇలా అని.
కానీ మీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామికి అంటే మీరు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటారు అని ఆశావాదంతో, ఆమె యొక్క మంచితనంతో, ప్రేమతో, అభిమానంతో ఇంట్లో పనులు చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్ని ప్రస్తావించిన తర్వాత మిగిలిన జీవితంలో ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అనేది మీ వెంటే వస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారికి జీవిత భాగస్వామి తరపున నుంచి ఆస్తి కూడా కలిసి రావడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగం పరంగా ఉన్న సమస్యలన్నీ కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అంటే నిరుద్యోగ సమస్యలు, వారి యొక్క నిరుద్యోగ సమస్యలు తొలగిపోతుంది. అంటే వారు కోరుకునే మంచి సంస్థలో ఉద్యోగం లభిస్తుంది. అలాగే ఉద్యోగంలో స్థిరతత్వం కూడా లభిస్తుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారాలు కూడా చకచక అభివృద్ధి చెందడం కూడా ప్రారంభిస్తాయి. అలాగే ఎవరైనా సరే డాక్టర్స్, లాయర్స్, ప్రొవిజనల్స్ తదితర నిపుణులకు ఈ సమయంలో మంచి డిమాండ్ కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో సింహరాశి జాతకులలో శుభవార్తలు కూడా వినడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని ఊహించని శుభ పరిమాణాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరు మహా అదృష్టవంతులుగా మారబోతున్నారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేదే ఉండదు. ఇక మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరతాయి. అదేవిధంగా మీరు చేసేటువంటి వ్యవహారాలన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి కూడా. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ రాబోయే రోజుల్లో సింహరాశిలో పుట్టిన వాళ్ళకు చాలా బాగా అనుకూలిస్తాయి. అనారోగ్య సమస్యల నుంచి మీరు కోలుకుంటారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. సోదరి సోదరీమణుల సంపూర్ణమైన సహకారాలు మీకు లభిస్తాయి. ఆ సహాయం సహకారాల వల్ల వాళ్ళతో కూడా కలిసి ముఖ్యమైన కార్యక్రమాలలో మీరు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అలానే సంతానం సౌఖ్యం ఉంటుంది. అలాగే మీ సంతానం వలన కూడా మీకు పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. అలాగే శత్రువులు కూడా ఈ సమయంలో మిత్రులుగా మారుతారు అనే విషయంలో మీ జీవిత భాగస్వామ్యం సహాయం సహకారాలు పూర్తిగా మీకు లభిస్తాయి. వ్యాపారస్తులకు వారి వ్యాపారం బాగా జరిగి స్థిరాస్తులు కొనుగోలు చేయగలుగుతారు. అలాగే ఉద్యోగస్తులు ఇల్లు లేదా ఫ్లాట్లు కొనేటువంటి యోగం ఉంటుంది. ఇక ప్రభుత్వ రంగంలో పనులన్నీ కూడా చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో ఆదాయం కూడా పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అనవసరపు ఖర్చులు అదుపులో ఉంచుకోవాలి. ఇక ఉద్యోగస్తులైతే కార్యాలయంలో సహ ఉద్యోగుల మద్దతు సహకారం లభిస్తుంది. కాకపోతే మీరు చేసే పనులలో జాగ్రత్తగా ఉండాలి.
తీవ్రత నష్టం జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో ఎవరైతే కోర్టు కేసుల్లో చాలా కాలం నుంచి బాధపడుతున్నారో వారికి కోర్టు కేసుల్లో ఈ సమయంలో అనుకూలంగా తీర్పు రాబోతుంది. ఇక వ్యాపారంలో ఆర్థికపరమైన సమస్యల నుంచి మీరు బయటపడతారు. సామాజిక సేవ కార్యక్రమంలో చురుగ్గా పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలు విజయాన్ని సాధిస్తారు. అలాగే మీరు మీ జీవితంలోని ప్రతి అంశంలో మీ యొక్క జీవిత భాగస్వామి మీకు సపోర్టు తీసుకుంటారు. ఇక ఆ సపోర్టు అనేది మిమ్మల్ని ఎంతో చక్కగా ముందుకు నడిపిస్తుంది. దానితో మీ అదృష్టాన్ని విపరీతంగా పొందు తీరుతారు. అందుకే ఈ సమయంలో మీరు ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక ఈ సింహరాశి వారికి ఈ సమయంలో డబ్బులు సంపాదించడానికి అనేక అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి అనేది చాలా బాగుంటుంది. మీరు ఆర్థిక పరంగా పుంజుకోవడంతో పాటు ఆర్థిక అభివృద్ధి అనేది మీ జీవితంలో చూస్తారు కూడా. అంతేకాకుండా మీరు ఈ సమయంలో ఆదాయ వనరులు పెరగడంతో పాటు ఆదాయ మార్గాలు తలుపులు తెరుచుకోవడం వలన ఆర్థికపరమైన పురోగతి, స్థిరతత్వం అనేది మీకు లభిస్తుంది. అదేవిధంగా కెరియర్ పరంగా ఎదుగుదలను కూడా చూస్తారు. మీ జీవిత భాగస్వామితో మీకు అన్యోన్యత అనేది కూడా లభిస్తుంది. కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని మీరు గడపగలుగుతారు. పిల్లల విషయాలలో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. ఈ విధంగా సింహరాశి వారి చూసుకుంటే ఆర్థిక పరమైన విషయాలు చాలా బాగుంటాయి. అలాగే ఆర్థిక పరంగా కూడా చక్కటి ప్రయోజనాలు అనేవి చూడబోతున్నారు. ఇక మీ ప్రయత్నాలన్నీ కూడా చాలా వరకు కూడా మీకు సహకరిస్తాయి, యోగిస్తాయి, అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరి ప్రయత్నంలో మీరు ఊహించేటువంటి పెను మార్పులు చూస్తారని చెప్పాలి. మీ జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా విజయాన్ని పొందుతారు. ఇక మీ జీవితంలో సఫలత పొందుకోవడం కోసం చేయవలసిన దేవత ఆరాధన, అలాగే పాటించవలసిన పరిహారాలు చూస్తే సింహరాశి వ్యక్తులు ప్రతి నిత్యం శివ ఆరాధన చేసుకోవాలి. సోమవారం రోజున శివయ్యకు పాలతో అభిషేకం చేయడం వలన అద్భుతమైన ఫలితాలు పొందుతారు. అలాగే ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు కూడా చేయాలి. దోషాలు తొలగించడం కోసం అమావాస్య రోజున గోమాతకు ఎర్రని శనగలను కూడా నానబెట్టి తినిపించాలి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా పెట్టాలి. రాహుకేతులకి శాంతి పూజలు చేయించుకోవాలి. ఇక పేదవారికి అన్నదానం, వస్త్రదానం వంటివి మీ స్తోమతను బట్టి చేయాలి. ముఖ్యంగా ఈ సింహరాశి వారు ప్రతి శుక్రవారం రోజు కూడా లక్ష్మీదేవి ముందు రావి ఆకు మీద నేతి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించడం ద్వారా ఖచ్చితంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. జీవితంలో ఆర్థిక పరంగా ఎంత ఎత్తుకు ఎదుగుతారు. అలానే ఈ సింహరాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి శక్తి బయటకు రాబోతుంది. అయితే అది ఎలాంటి శక్తి? ఇక ఆ శక్తి కనుక మీ ఇంట్లో నుండి బయటకు రావడం మూలంగా మీ జీవితంలో ఎటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి? మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా? అయితే ఈ రాశి వారి ఉద్యోగ జీవితం ఏ విధంగా సాగిపోతుంది? ముఖ్యంగా ఈ ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో వారి ఇంట్లో దాగి ఉన్నటువంటి ఏ శక్తి బయటకు రాబోతుంది? ఈ పూర్తి విషయాలన్నీ కూడా మనం ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది కూడా. ఇక వివరాలలోకి వెళితే ఈ సింహరాశి వారు వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే మీరు ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారని చెప్పవచ్చు. ఇతరుల యొక్క ఎదుగుదలలో ఈ రాశివారు తమ వంతు సహాయం సహకారాలు ఎప్పుడు కూడా అందిస్తూ ఉంటారు. ఈ రాశివారు జలసీగా అస్సలు ఫీల్ అవ్వరు. అలాగే ఒకరిపై అసూయ, కుళ్ళు, కుతంత్రాలు వీరికి చేతగాని పని అని చెప్పాలి. సింహరాశి వారు ఎప్పుడు ఇతరుల వ్యక్తులు మేలు కోరుకునే వ్యక్తులే కానీ ఇతరుల వ్యక్తుల యొక్క కీడును చెడు మాత్రం కోరుకునే వ్యక్తులైతే అస్సలు కాదు. అయితే ఈ సింహరాశి వారి జీవితంలో వీరికి ఎన్ని మంచి అలవాట్లు ఉన్నా కానీ ఇతరులకు సహాయం చేసి గుణం కలిగి ఉంటారు. కానీ వీరిని మాత్రం శత్రువులుగా భావించే వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారని చెప్పాలి. కాబట్టి ఈ విధమైనటువంటి మంచి మనస్తత్వం కారణంగా సింహరాశి వారు చాలామంది మిత్రులు కూడా శ్రేయోభిలాషులు కూడా సంపాదించుకోగలుగుతారు. అయితే ఈ సింహరాశిలో పుట్టిన వ్యక్తులు మాత్రం స్వతంత్ర అభిప్రాయం కలవారుగా ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకు అనుబంధాలకు అధికమైన ప్రాధాన్యతను కూడా ఇస్తారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరికి బంధాలను కూడా అధికంగానే వీరు సంపాదించుకోగలుగుతారు. ఈ విధంగా వీరిని అందరూ ఇష్టపడగలుగుతారు అన్నమాట. కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ సింహరాశి వారిని చూసి ఓర్వలేకపోతున్నారు. కుళ్ళు కుతంత్రాలు కూడా చేస్తారు. అంటే వీరిపైన ఒక జలసి అనేది ఉంటుంది. ఇక ఈ జలసీ కారణంగానే అనేక రకాల కుట్రలు పన్ని వీరి యొక్క జీవితంలో ఆర్థికంగా దిగజారడానికి కూడా కావచ్చు, లేదంటే పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కూడా కావచ్చు. కొంతమంది వ్యక్తులు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయినప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో మీ యొక్క ఆ ప్రాబ్లమ్స్ అన్నిటి నుండి మీరు తప్పించుకోగలుగుతున్నారు. అలాగే ఇతరులు మీ మీద పడిన ఎటువంటి కుట్రల్ని వారికి తిప్పుకొట్టగలిగే సామర్థ్యత కూడా ఈ సింహరాశి వ్యక్తులకి అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా నేర్పుతనం, చాకచక్యం, సమయకూలంగా మాట్లాడడం వంటి తెలివితేటలు ఎక్కువగా ఈ రాశి వారికి అధికంగా ఉంటాయని చెప్పాలి. అయితే సింహరాశి వారి జాతకం ప్రకారం చూస్తే ఇది వరకు ఈ రాశి వారికి కొంతమంది వ్యక్తుల పట్ల నమ్మకాన్ని కోల్పోయిన పరిస్థితి కూడా చూశారు. ఎలా అంటే షూరిటీ సంతకాల వల్ల వీరి గతంలో మోసపోయి ఉన్నారు. ముఖ్యంగా మీ యొక్క జీవితం ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు మిమ్మల్ని ఎంతోగానో బాధించాయి. అయితే ఇక మీదట మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ఒక ప్రతికూల శక్తి అనేది ఈ సమయంలో బయటికి వెళ్ళిపోతుంది. అంటే ముఖ్యంగా మీరు చాలా కాలంగా ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు, కష్టాలను ఎదుర్కోవడానికి కారణం మీ ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ అండి. అంటే ప్రతికూల శక్తి అది మీ ఇంట్లో నుండి బయటకు రాబోతుంది. ఇక ఆ శక్తి బయటికి వెళ్ళిపోవడంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. ముఖ్యంగా నరదిష్టి అనేది చాలా అంటే చాలా ప్రమాదకరం. మనిషిపై ప్రతికూల ప్రభావం చూపిస్తుంది. నరుడు దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే సామెత మనం వినే ఉంటాం. అంతటి ప్రభావం అనేది మనిషి యొక్క కంటి చూపుకి ఉంటుంది. ఇక అటువంటి చూపు అనేది మీ పైన అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశికి ఈ చెడు దృష్టి కారణంగా ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కొన్నారు. కుళ్ళు కుతంత్రాలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ ఎనర్జీగా మీ యొక్క జీవితంలో మీ ఇంట్లోనే దాగి ఉన్నాయి. ఈ విధంగా మీ ఇంట్లో అనేక రకాల బాధలు, ఇబ్బందులు, అలాగే సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ వస్తున్నాయి. ఎంతో కాలంగా తీవ్ర సమస్యలకు పరిష్కార మార్గాలు దొరకక మీరైతే ఎన్నో రకాలుగా బాధలను అనుభవిస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా మీ జీవితం మీరు ధైర్య సాహసంతోనే ముందుకు సాగుతూ ఉన్నారు. మీరు మాత్రం పైకి ఎంత నవ్వుతూ మాట్లాడినా మనసులో మాత్రం ఏదో తెలియని బాధ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఆ సమస్య అనేది వెంటాడుతూ ఉంది. ఇక అటువంటి పరిస్థితులు ఉన్నప్పటి ఈ యొక్క సింహరాశిలో ఈ నెల ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి ప్రతికూల శక్తి ఏదైతే ఉందో అది బయటికి రాబోతుందండి. ఖచ్చితంగా ఆ శక్తి బయటకు వెళ్ళిపోవడంతో ఇక మీ ఇల్లు అంతా కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుందో అంటే అప్పుడు ప్రతి ఒక్క కుటుంబ సభ్యుల జీవితంలో అనేక రకాల వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి, ఆర్థిక సమస్యలు ఇబ్బంది పెడతాయి. ముఖ్యంగా చదువు, వృత్తి, ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించిన సమస్యలు కూడా ఉంటాయి. ఈ విధంగా ఈ సింహరాశి వారి జీవితంలో కూడా జరుగుతూ ఉన్నాయి, జరుగుతున్నాయి. దీనికి కారణం మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ. ఈ నెల ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు తేదీలు అనేవి మీ జీవితంలో చాలా కీలకమైన రోజులు అని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎంతోమందికి సహాయం చేశారు. అలాగే ఎంతోమంది వ్యక్తులు మీకు ఆదర్శంగా కూడా నిలిచి ఉన్నారు. ఆ విధంగా మీరు ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో పొందుతారు. ఎందుకంటే పరమశివుడు మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని బయటికి పంపించి వేస్తున్నాడు. అలాగే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వ్యాపిస్తుంది. దీని కారణంగా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఎందుకంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్నప్పుడు సమస్యలు అనేవి చుట్టుముడతాయి. ముఖ్యంగా నాన్నవారు కూడా అపార్థాలు చేసుకునే పరిస్థితులు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఒక్క సందర్భంలో అయితే జీవితం కూడా ఇంకా ముగించాలి అని కూడా ఒక రకమైనటువంటి నిరాశ అనేది మన జీవితంలో ఏర్పడుతుంది. ఎందుకంటే దీనికి కారణం నెగిటివ్ ఎనర్జీ. అది సింహరాశి వారి జీవితంలో ఈ సమయంలో అద్భుతంగా జరగబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో ఈ ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో అది బయటికి వెళ్ళబోతుంది. కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారు మీ ఇంట్లో పనికిరాని విరిగిపోయినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే గనక వాటి వెంటనే తీసి బయటపడండి. ఎందుకంటే ఈ విధమైన వస్తువులు కూడా ఇంట్లో ఉండడం మూలంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో దాగి ఉంటుంది. అలాగే విరిగిపోయిన ప్లాస్టిక్ వస్తువులు కానీ బకెట్స్ కానీ ఇటువంటి విరిగిపోయిన వస్తువులు కూడా మీ ఇంట్లో ఉంచుకోకండి. అలాగే పగిలిన గాజులు, పగిలిన అద్దం కూడా ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉంచుకోకండి, పెట్టుకోకూడదు. ఇటువంటి పగిలిన వస్తువులు ఉండడం వలన కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా అవుతుంది. ముఖ్యంగా సింహరాశి వారు ఒక చిన్న పని కూడా చేయవలసి ఉంటుంది. ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకోండి. చక్కగా కలబంద మొక్కను నెగిటివ్ ఎనర్జీని లోపలికి లాగే శక్తి ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి వారు ఆదివారం రోజున చక్కగా ఒక మంచి రోజు చూసుకొని కలబంద మొక్కను తీసుకుని దానికి పసుపు, కుంకుమ, గంధం, కుంకుమలతో బొట్టు పెట్టుకుని ఈ విధంగా మీరు కలబంద మొక్కను మీ ఇంటికి గుమ్మానికి వేలాడతీయండి. ఈ విధంగా గనక చేస్తే మీ ఇంట్లోకి ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. లేదా ఒక క్లాత్ తీసుకుని పటిక బెల్లం కూడా పటిక బెల్లం తీసుకుని పసుపు కుంకుమలు పోసి మీ మనసులో ఉన్న సంకల్పం చెప్పుకోండి. మీకు మంచిగా కలిసి వస్తుందండి. పటిక బెల్లం ఎప్పుడైనా సరే శుక్రవారం రోజున, ఏ శుక్రవారం రోజైనా సరే మీకు మంచిగా ఉన్న రోజు, ఇంట్లో ఏమీ లేని రోజు పటిక బెల్లం తీసుకుని పసుపు కుంకుమలు రాసి గుమ్మానికి వేలాడతీస్తే మీ ఇంట్లోకి ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేయండి. అదేవిధంగా మీరు ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా మీ ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోండి. మొదటిగా ఈ విధంగా చేస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది, తాండవేస్తుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించడం మూలంగా మీకు ఒక అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతుంది. అప్పుల బాధలు తీరిపోతాయి. ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు. ముఖ్యంగా ఈ ఏప్రిల్ ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో ఏ రోజైనా సరే, ఏ సమయంలో అయినా సరే నెగిటివ్ ఎనర్జీ అంటే ప్రతికూల శక్తి అనేది మీ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతుంది. ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలు, బాధలు, సమస్యల నుంచి మీకు విముక్తి లభిస్తుంది. ముఖ్యంగా సింహరాశి వారి జీవితంలో మరెన్నో శుభ ఫలితాలు పొందడానికి శివ ఆరాధన చేసుకోండి. చక్కగా స్మరించుకోండి కుదరని వాళ్ళు కూడా. అలాగే విష్ణు సహస్రనామం కూడా పారాయణ చేయండి. అలాగే దాన ధర్మాలు చేయండి. మీ జీవితంలో మీరు ఖచ్చితంగా శుభ ఫలితాలు మరెన్నో పొంది తీరతారు. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.